నమస్తే, welcome to four sides T V. నేను మీ వాసుదేవన్. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ నియోజకవర్గాల విశ్లేషణలో భాగంగా ఈరోజు tuni అసెంబ్లీ నియోజకవర్గం గురించి మనం మాట్లాడుకుందాం. tuni వాస్తవానికి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉంది. ఈ అసెంబ్లీ నియోజకవర్గానికి ఒక ప్రత్యేకత ఉంది. అసలు ఉమ్మడి రాష్ట్ర అసెంబ్లీలో స్పీకర్గా పనిచేసిన తర్వాత రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసిన యనమల రామకృష్ణుడు తెలుగుదేశం పార్టీలో చేరినప్పటి నుంచి ఇక్కడ ఈ నియోజకవర్గం నుంచి ఆరు సార్లు ఎన్నికయ్యారు, రికార్డు సృష్టించారు. మరి ఆయన నియోజకవర్గానికి చేసిన అభివృద్ధి అనే విషయం పక్కన పెడితే ఒక ఇంటలెక్చువల్గా ఆయన ప్రొజెక్ట్ అయ్యారు. ప్రస్తుతానికి తెలుగుదేశం పార్టీ థింక్ ట్యాంక్కి ఆయన లీడర్షిప్ వహిస్తున్నారని చెప్పేసి పార్టీ వర్గాల ద్వారా సమాచారం. ఈసారి ఎలా ఉంది అనేది వెళ్లే ముందు ఆ నియోజకవర్గం వివరాల్లోకి వెళ్దాం. నియోజకవర్గంలో మొత్తం మూడు మండలాలు ఉన్నాయి. తొండంగి, కోట నందూరు, tuni. మొత్తం పోలింగ్ స్టేషన్స్ వచ్చేప్పటికి రెండు వందల ఇరవై, టోటల్ ఓటర్స్ రెండు లక్షల ఇరవై రెండు వేలు. అందులో మేల్ ఓటర్స్ లక్షా పదివేలు అయితే ఫిమేల్ లక్షా పదకొండు వేల మంది ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ఏడు సార్లు, తెలుగుదేశం ఆరు సార్లు, ysrcp రెండు సార్లు గెలిచాయి. కులాల వారీగా క్షత్రియులు ఏడు సార్లు, యాదవులు ఆరు సార్లు, కాపు సామాజిక వర్గం రెండు సార్లు గెలిచారు. మొత్తం ఎమ్మెల్యేలు పదిహేను మంది. ఇక కులాల వారీగా చూస్తే పర్సంటేజెస్ ఎట్లా ఉన్నాయి? ఏ సామాజిక వర్గం తెలగ, కాపు, బలిజ ఇరవై రెండు శాతం, కొప్పుల వెలమ పదహారు పాయింట్ మూడు ఏడు శాతం, యాదవులు పదిహేను పాయింట్ మూడు రెండు శాతం. ఇక క్షత్రియులు వచ్చేప్పటికీ గనక చూస్తే మనము, ఎందుకంటే ఇక్కడి నుంచి క్షత్రియులు కూడా ఆరు సార్లు గెలిచారు కాబట్టి ఇక్కడ మనం చూడాల్సిన వ్యవహారం ఉంది. ఆశ్చర్యంగా క్షత్రియులు వచ్చేప్పటికీ వాళ్ళ ప్రజెన్స్ ఒక్క శాతం మాత్రమే ఉంది. ఒక్క శాతం క్షత్రియులు ఉన్నా సరే ఈ నియోజకవర్గం నుంచి ఆరు సార్లు అక్కడ గెలిచారు క్షత్రియులు. సో నియోజకవర్గ ఓటర్లు చాలా వైజ్గా వాళ్ళ మ్యాండేట్ ఇచ్చారనేది మనం ఇక్కడ చూడాలి. పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి నాలుగు దఫాలు వరుసగా పంతొమ్మిది వందల యాభై రెండు, యాభై ఐదు, అరవై రెండు, అరవై ఏడు రాజా వత్సవాయ వెంకట కృష్ణం రాజు బహదూర్ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచారు, క్షత్రియ సామాజిక వర్గం. అలాగే పంతొమ్మిది వందల డెబ్బై రెండు, పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది రెండు సార్లు కూడా నల్లపరాజు మీర్జా విజయలక్ష్మీదేవి గారు కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచారు, క్షత్రియ సామాజిక వర్గం. పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి వరుసగా ఆరు సార్లు ఎనభై మూడు, ఎనభై ఐదు, ఎనభై తొమ్మిది, తొంభై నాలుగు, తొంభై తొమ్మిది, రెండు వేల నాలుగు ఈ ఆరు సార్లు యనమల రామకృష్ణుడు గారు గెలిచారు, యాదవ సామాజిక వర్గం. రెండు వేల తొమ్మిదిలో రాజా వత్సవాయ వెంకట కృష్ణరాజు కృష్ణంరాజు బహదూర్, బహుశా పూర్వపు రాజా వత్స వత్సవాయ వెంకట కృష్ణరాజు బహదూర్ గారి బంధువులై ఉంటారు, వారు కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచారు, క్షత్రియ సామాజిక వర్గం రెండు వేల తొమ్మిదిలో. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో దాడిశెట్టి రాజా గారు గెలిచారు, కాపు సామాజిక వర్గం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈ నియోజకవర్గం గురించి చెప్పుకోవాలంటే దీనికి కొంత వైజాగ్ ఫ్లేవర్ ఉంటుంది, విశాఖ జిల్లా ఫ్లేవర్ ఉంటుంది, కొంత తూర్పుగోదావరి జిల్లా ఫ్లేవర్ ఉంటుంది. యాదవులు పదిహేను శాతం ఉన్న యాదవులు మిగిలిన రెండు కులాల్ని కాదని ఆరుసార్లు గెలిపించుకుంది ఈ నియోజకవర్గం. సరే, కాపులు మొత్తానికి ఏంటంటే ఇరవై రెండు శాతం ఉన్న దరిమిలా ఈ అవకాశం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మాత్రం ysrcp చేజిక్కించుకుంది. ఈసారి ఎవరు నుంచుంటారంటే మరి యనమల రామకృష్ణుడు గారి కుమార్తె ఈసారి బరిలో ఉంటుంది తెలుగుదేశం పార్టీ నుంచి అనే మాట వినిపిస్తోంది. ysrcp ఎవరిని నుంచోపెడుతుంది అనేది వేచి చూడాల్సిన విషయం. ఏదైనా ఏంటంటే ఈ నియోజకవర్గం మీద తెలుగుదేశంతో పాటు జనసేన కూడా కన్నేసింది. ఎందుకంటే ప్రా ఇరవై రెండు శాతం కాపు సామాజిక వర్గం ఉన్న ఈ నియోజకవర్గంలో కన్సాలిడేషన్ ఆఫ్ ఓట్స్ ఎక్కువ కాబట్టి ఈసారి జనసేన మీద జనసేన దీని మీద కాన్సన్ట్రేట్ చేసింది. మరి ఒప్పందంలో భాగంగా తెలుగుదేశం కోసం జనసేన ఈ సీటును త్యాగం చేస్తుందా లేదా పట్టుబడుతుందా అనేది మనం వేచి చూడాలి. ఇది tuni నియోజకవర్గానికి సంబంధించిన విశ్లేషణ.